ఫ్రెండ్స్, ఈ ఆదివాసీ బైక్ యాత్రలో భాగంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలంలో అయితే మేము తిరుగుతున్నాము. తిరుగుతూ తిరుగుతూ లడాయిగడ్డ ముస్మి ప్రాంతానికి అయితే వచ్చినాము. ఇగో ఇది ఇది ప్రభుత్వ పాఠశాల. ఈ ప్రభుత్వ పాఠశాలలో సెవెంత్ వరకే చదువు అయితే చెబుతున్నారు. ఆల్మోస్ట్ ఒక రెండు రెండు స్కూళ్ళు అంటే రెండు బంగ్లాలు అయితే అవి కూలిపోయే స్థితికి అయితే వచ్చినాయి. ఇప్పుడు అలా పాఠాలు బోధిస్తే మాత్రం, పిల్లల్ని కూర్చోబెట్టి పాఠాలు బోధిస్తే మాత్రం ఖచ్చితంగా కూలిపోయే అవకాశం ఉంది. ఇక ఒకటి రెండు రెండు బిల్డింగ్లు మాత్రమే జర్ర మంచిగా ఉన్నాయి. ఒకటి అంగన్వాడీ సెంటర్ ఉంది. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ ఏరియాలో చుట్టుపక్కల ఒక నాలుగైదు గ్రామాలు ఉన్నాయి. అయితే ఈ గ్రామాలలో ఐదో తరగతి వరకు మాత్రమే విద్యనైతే బోధిస్తున్నారు ఇది ప్రభుత్వ పాఠశాలల్లో. ఇక మళ్ళీ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది చదవాలంటే ఏడు వరకు అయితేనేమో ఇందులో చదువుకోవాలి. ఇక తర్వాత ఎనిమిది, తొమ్మిది, పది చదవాలంటే మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళొక ఆరు ఏడు కిలోమీటర్ల దూరము విద్యార్థులు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఈ లడాయిగడ్డ ఈ సెంటర్ పాయింట్ చుట్టుపక్కల ఒక ఐదారు గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ గిరిజన ఆదివాసీ గ్రామాలే. ఈ ఇక్కడ ఈ లడాయిగడ్డ సెంటర్లో ఉంది కాబట్టి ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు పాఠాలు బోధిస్తే బాగుంటుంది. కానీ అలాంటి సిచ్యువేషన్ ఏం లేదు. పిల్లలు దీనివల్ల ఏడో తరగతి వరకు చదువుకొని మిగతా చదువు చదవాలంటే మళ్ళీ ఒక ఆరేడు కిలోమీటర్లు కొంత వ్యయ ప్రయాసలకు ఓర్చుకోవాల్సి వస్తుంది. దీంతో చాలామంది ఇక్కడ ఈ ఏజెన్సీ ప్రాంత ప్రజలు కొంత చదువుకు దూరం అవుతున్న పరిస్థితి ఉంది. చాలామంది చదువును ఈ నుంచి సెవెంత్ క్లాస్ తర్వాత చదువుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కొంచెం గట్టి పట్టుదల ఉండి తల్లిదండ్రులు కూడా చదివించాలనుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు కొంత ఆర్థికంగా కొంత పైసలు ఖర్చు పెట్టి వాళ్ళని ఆటోలల్లో, బస్సులల్లో ఇతర ప్రాంతాలకు పంపించి చదివిస్తున్నారు. దాంతోపాటు దూరంగా ఉన్నటువంటి హాస్టళ్ళలో వేసి చదివిస్తున్న పరిస్థితి ఉంది. అయితే వాళ్ళు అంత వ్యయ ప్రయాసలకు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ లడాయిగడ్డ ప్రాంతంలోనే ఇక్కడే టెన్త్ క్లాస్ వరకు విద్యని అంది విద్యను అందిస్తే బాగుంటుంది. ఇక మరి చూడాలి. ఇప్పటికే ఇక్కడ ఏడో తరగతి వరకు ఉన్న ఈ పాఠశాలలోనే ఫెసిలిటీస్ సరిగా లేవు. ఆల్రెడీ ఈ ప్రహరీ కూడా కూలిపోయే పరిస్థితికి వచ్చింది, చాలా వరకు కూలిపోయింది. వచ్చేది వర్షాకాలం కాబట్టి పిల్లలు కనుక ఈ ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులు ఎడతెరిపి లేని వర్షాలు పడితే ఇగో ఈ గోడ కూలిపోయే అవకాశం ఉంటుంది. పిల్లలు అన్నప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ ఖాళీ టైంలో అటు ఇటు ఆడుకుంటూ ఏదో అటు ఇటు తిరుగుతూ ఉన్నప్పుడు ఈ గోడ కూలే ప్రమాదం ఉన్నది. ఇగో కూలుద్ది, ఇప్పటికే చాలా కూలింది.
ఆ, పిల్లలు ఎంతమంది మీద ఈ బండలు పడ్డాయో కానీ చాలా వరకు కూలింది. ఇప్పటికైనా ఆ, ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం కొంచెము ఆ, శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఈ లడాయిగడ్డ ప్రాంతంలోనే, ఈ సెంటర్లోనే పదో తరగతి వరకు పదో తరగతి వరకు విద్యను అందిస్తే, కొత్త బిల్డింగ్ కట్టి విద్యను అందిస్తే బాగుంటుంది. అది రెండు ఆల్ ఆల్మోస్ట్ ఆ రెండు ఆ, బిల్డింగ్లు అయితే కొలాప్స్ అయ్యే పరిస్థితికి అయితే వచ్చింది. ఒక రెండు మాత్రమే జర్ర కొంచెం మంచిగా ఉన్నాయి. ఏ ఇక అవి కూడా ఎడతెరిపి లేకుండా నాలుగైదు రోజులు వా- ఆ, వర్షం పడ్డది అనుకో, తీవ్రమైన వర్షం పడితే మాత్రం అవి కూలిపోయే అవకాశం ఉంది. సో జర్నలిస్ట్ తరపున, Journalist Page తరపున నేను చెప్పేది ఏంటంటే, ఈ లడాయిగడ్డ ఆ విలేజ్ సెంటర్లో ఉంది. చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలు ఉన్నాయి. జనాభా కూడా ఎక్కువగానే ఉంది ఇక్కడ. పిల్లలు కూడా ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు చదివితే ఎక్కువ సంఖ్యలో స్ట్రెంత్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. చూడాలి మరి ఇక భవిష్యత్తులో ఆ, ఈ విద్యాశాఖ ఆ, అధికారులు ఏం చేస్తారో చూడాలి.